హాయ్ అండి, welcome to all in one Lakshmi vlogs అండి. మహాశివరాత్రి రోజు కేసరిగుట్ట చూసారా ఎంత క్లౌడ్గా ఉందో, ఫుల్ జనాలతో నిండిపోయి ఉందండి. ఈ వీడియో చూసినట్లయితే మీకు అర్థమవుతుంది ఎలా ఉందో. మహాశివరాత్రి రోజు చాలా బాగుందండి. మీరు ఎప్పుడైనా చూడనట్లయితే ఒక్కసారి వెళ్ళి చూడండి.
మా ఫ్రెండ్స్ అందరం కలిసి వెళ్ళామండి. ఎక్కడికి వెళ్ళినా మేము అందరం కలిసి వెళ్తామండి. ఏ చిన్నదానికి వెళ్ళినా కలిసి వెళ్తాము, గుడికి వెళ్ళినా దేనికి వెళ్ళినా. ఇక్కడ కోతులు చూసారా, చాలా కోతులు ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ చూడండి, ఒక్కటొకటి కొట్టుకుంటున్నాయి. ఇంకా గుడి లోపలికి వెళ్ళడానికి చాలా టైం పట్టిందండి. మినిమం ఒక 2.5 అవర్స్ పట్టిందండి. మేము 11కి స్టార్ట్ అయ్యాము, 2:30 ఇలా అయిపోయిందండి బయటకు వచ్చేటప్పటికి, దర్శనం అయ్యి బయటకు వచ్చేటప్పటికి. ఇది బయట, ఇదంతా లైన్ అంతా బయటనేదండి. ఇంకా లోపలికి వెళ్ళేటప్పటికి చాలా లైన్ ఉందండి. ఇంకా ఇది మొత్తం బయటనే, చాలా బాగుందండి. మీరు చూడనట్లయితే ఒక్కసారి వెళ్ళి చూడండి, చాలా బాగుంది. ఇగోండి లోపలికి వెళ్ళాక లోపల లైన్ ఇది ఇక్కడ నుండి స్టార్ట్ అవుతుందండి. ఇంకా మెట్లు స్టార్ట్ అయితే లోపలికి వెళ్ళడానికి. ఇదిగోండి కనిపిస్తుందా లాస్ట్కి, అక్కడ నుండి స్టెప్స్ ఉన్నాయండి. ఇదిగోండి మీ స్టెప్స్ ఎక్కిపోయాము. వీళ్ళంతా మా ఫ్రెండ్స్. ఇక్కడ ముందు ఆంటీ బ్లూ కలర్ సారీ. ఇంకా స్టెప్స్ ఎక్కిపోయామండి, లోపలికి ఎంటర్ అయిపోయినట్లే. ఇంకా ఇదిగోండి గుడి కనిపిస్తుంది పైన. ఇదంతా పైనుండి వ్యూ అండి కింద వరకు. అక్కడ నుండి చూసారా క్లౌడ్ ఎలా ఉందో ఆ లాస్ట్ నుండి. ఇది మెయిన్ టెంపుల్ అండి. ఇదంతా బయట, గుడి లోపల. దర్శనం అయిపోయి బయటకు వస్తున్నామండి ఇప్పుడు. ఇదంతా గుడి లోపలనండి. గుడి లోపల నుండి కొంచెం బయటకు వచ్చాము. చాలా బాగుందండి. ఇంతటితో ఈ వ్లాగ్ ఎండ్ అయిపోతుందండి. ఈ వ్లాగ్ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీ అభిప్రాయాలను, మీ సూచనలు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me.